స్వామీజీ విహారితో కనక మహాలక్ష్మిది నీది దేవుడు ముడివేసిన బంధం అని చెప్పి మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా జీవితాంతం కలిసే ఉండాలి, కలిసే ఉంటారని కూడా చెబుతూ ఉంటారు. ఇక దాంతో విహారి, మరి నేను ఈ బంధానికి విలువిస్తే నా కుటుంబం మాటేంటి స్వామి? నన్ను నమ్ముకున్న సహస్రకి అన్యాయం జరుగుతుంది. అలాగే ఈ రెండు కుటుంబాలు కలవాలన్న మా తాతయ్య కోరికను నేను నెరవేర్చలేను అని చెప్పి ఇప్పుడు మీరు ఎంత చెప్పినా నా చెవులకు ఏమీ ఎక్కదు. ఎలాగైనా సరే ఈ పెళ్లి జరిగిపోవాలి అంతే స్వామి అని చెప్పి విహారి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మదన్ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా పీటల మీద పక్క పక్కన కూర్చొని ఉంటారు. అప్పుడు పీటల మీద కూర్చొని ఉన్న కనక మహాలక్ష్మి విషాన్ని తాగేయటంతో తనకి మధ్య మధ్యలో దగ్గొస్తూ ఉంటుంది. ఇక నోటి వెంట రక్తం కూడా వస్తూ ఉంటే కర్చీఫ్తో తుడుచుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఏదో ఇబ్బంది పడుతూ ఉండడాన్ని గమనించిన మదన్, ఏమైంది లక్ష్మి, ఎనీ ప్రాబ్లం, ఎందుకు అలా ఉన్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో యమున, పెళ్లి టెన్షన్లో రాత్రి సరిగ్గా పడుకోలేదనుకుంటా బాబు, అందుకే అలా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఓ అవునా అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. తర్వాత పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మదన్ చేతికి తాళిబొట్టిస్తారు. సహస్ర, అంబిక వీళ్ళంతా కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. దీని పెళ్ళి జరిగిపోతుంది, ఇక నీకు ఏ అడ్డు ఉండదు అని చెప్పి అంబిక సహస్రతో అంటూ ఉంటుంది. మదన్ కరెక్ట్గా తాళి కట్టే టైంకి కనక మహాలక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. తన మెడలో ఉన్న విహారీ కట్టిన తాళి బయటపడుతుంది. అలాగే తన నోటి వెంట రక్తం వస్తూ ఉంటుంది. ఇక దాంతో అది చూసి అక్కడున్న వాళ్ళు అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి కనక మహాలక్ష్మి మెడలో ఉన్న తాళి బయటపడడంతో తనకు విహారికి ముందుగానే పెళ్లి జరిగిందన్న విషయం అందరికీ తెలిసిపోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.